సిఐ సిహెచ్ శ్రీధర్ KHAMMAM లోనే one town, two town, three టౌన్లో సిఐగా విధులు నిర్వహించారు. ఆయన గారు ఇప్పుడు KHAMMAM లోనే స్పెషల్ బ్రాంచీలో ఉన్నారని తెలుస్తుంది. ఈయన గారే బీఆర్ఎస్ ఎన్నికల్లో, అంటే సాధారణ ఎన్నికల్లో మొన్న జరిగిన నవంబర్ ముప్పై ఎన్నికల్లో పువ్వాడ అజయ్ కుమార్ డబ్బులన్నీ బోసు, శ్రీధర్ ఇంకొక ఇద్దరు కలిసి రెండు వందల అరవై ఎనిమిది కేంద్రాలకు పోలీసు వ్యానుల్లోనే తరలించారని ఆరోపణలు వచ్చాయి. ఇదంతా ఎందుకంటే KHAMMAM లో పువ్వాడ అజయ్ కుమార్ ఓపెన్గా బహిరంగ రహస్యం నూట యాభై కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టాడు. రఘునాథపాలెం మండలంలో ఏ ఊరు పోయి అడిగినా కూడా బహిరంగంగా చెప్పేది ఏంటంటే ఓటుకు ఐదు వేలు ఇచ్చారు, KHAMMAM లో మూడు వేలు ఇచ్చారు, ఇక్కడ ఐదు వేలు ఇవ్వమంటే కొంతమంది మిగిలించుకున్నారు, అక్కడ పదివేలు ఇవ్వమంటే కొంతమంది మిగిలించుకున్నారు. ఇందులో పోలీసులు పంచిన వాళ్ళు కూడా కొన్ని మూటలు దాచుకున్నారు. బోస్ ఇంట్లో కూడా పదకొండు కోట్లు పట్టుకున్నప్పుడు లేట్ చేసి అవన్నీ పంపించినప్పుడు కూడా కొన్ని కోట్లు కాజేశారని తెలిసింది. ఇదంతా కూడా మట్టి గుట్టలు అమ్ముకొని ప్రభుత్వ భూములు అమ్ముకొని సంపాదించినాయి కాబట్టి ఓటర్లంతా కూడా సరిగ్గా బుద్ధి చెప్పారు. సిఐ శ్రీధర్ సిహెచ్ శ్రీధర్ గారికి నేను తెలియజేసేది ఏంటంటే, నా నన్ను మార్చి పద్నాలుగున కిడ్నాప్ చేశారు. మీరు మూడు బ్యాచ్లు అయ్యారు. అంతకుముందు వారం రోజులు రెక్కి నిర్వహించారు. నన్ను ఎన్కౌంటర్ చేసి చంపాలనుకున్నారు. నా ఆఫీసులో ఉన్న మీ పోలీసుల చిట్టా, మంత్రి చిట్టా, కబ్జాకారుల చిట్టా, ప్రభుత్వ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు, KHAMMAM జిల్లాలో ఉమ్మడి KHAMMAM జిల్లాలో ప్రభుత్వ భూములు, చాలా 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 వివరాలు, ఐదు వందల రెండు వందల యాభై ఎనిమిది ఫైళ్లు, మూడు వందల అరవై ఏడు సీడీలు, కెమెరా, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, డబ్బులు, రసీదు బుక్స్, మినిట్స్ బుక్స్, ఇంకా ఇటువంటి ముప్పై మూడు రకాలై నేను జైల్లో ఉండే రాశాను. ఇది ఇప్పుడు నేను చెప్పట్లేదు కదా, నన్ను జైల్లో పెట్టినప్పుడు జైల్లోనే ఉండి రాసి అక్కడ జైలర్ తోటి సంతకాలు పెట్టించి జడ్జి గారికి ఇచ్చాను. వీటన్నిటిని ఎవరికి వాళ్ళ భార్య, పిల్లలు, కుటుంబాల సభ్యులు, బంధుమిత్రులకి ఏ అవసరమైన అడిగారో అవి తీసుకెళ్లారు. దీనివల్ల ఏం జరిగింది అంటే మొత్తం మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఉన్న ఈ పరిపా మంత్రిగా ఉన్న పరిపాలనలో దొంగతనం చేయాలంటే, రౌడీజం చేయాలంటే, భూ కబ్జాలు చేయాలంటే సింపుల్ సూత్రం, సిఐ శ్రీధర్, ఆంజనేయులు, ఇంకొక ఆయన, ఇంకో ముగ్గురు, ఇంకో ఇద్దరు కలిసి బీఆర్ఎస్ నాయకులు, కబ్జాదారులు, కొంతమంది నలుగురు ఐదుగురు కార్పొ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కలిసి ఒక ఒకడ సిట్టింగ్ హోటల్, గ్రేట్ హోటలా, అజంతా హోటలా, KHAMMAM లో ఇంకో రెండు మూడు హోటల్లా, అందులో తిష్టేసి ప్లాన్ చేసి స్కెచ్ గీస్తే జనరల్గా ఏంటంటే రౌడీలు, దొంగలు, దోపిడీదారులు, ఆకతాయిలు తప్పులు చేయాలంటే దడుస్తారు. కానీ పోలీసు వేషంలోనే దానికి పోతే పట్టుకునే వాళ్లే వాళ్ళు కదా. వీళ్ళందరినీ దొంగల్ని, రౌడీల్ని, కబ్జా కోరల్ని పట్టుకొని తప్పుడు కేసులు పెట్టి అదుపు చేయాల్సినది వాళ్లే కాబట్టి వాళ్ళతో కుమ్మక్కైతే రెవెన్యూ అధికారులు ఆ మేదరమెట్ల శైలజ, గంటా శ్రీలత, ఇంకొక ఆయన జి నరసింహరావు, వీళ్ళందరితో కుమ్మక్కైతే అంటే ఈ మాట అంటే పరువు నష్టం కేసేస్తారా వేస్తారా? ఇప్పటికే పువ్వాడ అజయ్ కుమార్ పది కోట్లకి ఓఎస్ నెంబర్ నాలుగు వందల ఎనభై బై రెండు వేల ఇరవై రెండు సిటీ సివిల్ కోర్టు HYDARABAD లో వేశాడు కదా నా మీద. నా మీద రేప్ కేసు పెట్టారు కదా, బుల్లెట్ల కేసు పెట్టారు కదా, తోటాల కేసు పెట్టారు కదా, రౌడీ షీట్లు పెట్టారు కదా. అసలు ఏ కేసులు చేయకముందే రౌడీ షీట్ ఎట్లా నమోదైంది? అసలు ఎవరు జోలికి పోకుండా రేప్ కేసు ఎట్టయింది? ఏ మహిళలను బెదిరించకుండా బెదిరించినట్టయింది? పోలీసుల జోలికి పోకుండా పోలీసుల పోలీసులను దౌర్జన్యం చేసి కొట్టారు ఎట్లా కేసు నమోదైంది? శ్రీధర్ చెప్పు ఒక్కసారి, శ్రీధర్ చెప్పు, చెప్పవయ్యా చెప్పు. నువ్వు చాలా మందిని స్టేషన్ పిలిపించి ఒక ఒక ఫిర్యాదు వస్తే దాంట్లో దాని విలువ అంటే సివిల్ కేసులు లాంటి తగాదాల కబ్జాలు కథ కార్ఖానా వస్తే ఆ ఫస్ట్ ఫిర్యాదుదారుడికి సంతృప్తికరంగా అయ్యేటట్టుగా మాట్లాడి, అబ్బా బ్రహ్మాండంగా ఈ సిఐ శ్రీధర్ గారు బ్రహ్మాండంగా నన్ను పట్టించుకుంటాడు, ఈ ఆంజనేయులు పట్టించుకుంటాడు, ఈయన ఇంకొక ఆయన ఇంకో నలుగురు పట్టించుకుంటారని బోస్ పట్టించుకోవడానికి తెలిసిన తర్వాత సెర్చ్ చేసి అవతల వాళ్ళని పిలిచి ఎవరైతే నేరం చేశారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో వాటాలు కుదిరించుకున్న తర్వాత అసలు ఫిర్యాదు వచ్చిన తర్వాత ఏమయ్యా ఈ సివిల్ కేసు మేమేం చేస్తాం, మా సంబంధం లేదు, మీ ఏదైనా ఉంటే మాట్లాడుకోండి అని చెప్పి అన్న సంఘటనలు వెళ్ళావు. రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గరికి నువ్వు ఐదారుగురిని, నేను గతంలో పేర్లు చెప్పాను, వాళ్ళ దగ్గర పంపించి కోట్ల రూపాయలు వసూలు చేసి ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నావో తెలియదా? చెప్పు. నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టి ఇంట్రాగేషన్ పెట్టి నన్ను రౌడీ షీటర్గా పిలిచి చెప్పు చెప్పు చెప్పు. భద్రాచలం ఏరియాలో నువ్వు పని నేనున్నప్పుడే నువ్వు పనిచేస్తే నేను అక్కడే ఎన్కౌంటర్ చేసేవాడిని, తప్పిపోయింది. ఇక్కడ మార్చి పద్నాలుగున ఎన్కౌంటర్ చేద్దామంటే అక్కడ కూడా కుదరలేదు అని అనలేను. ఎవడో గదవలు బాగా ఊరబంది బలిసినట్టు బలిసినోడు నీ దగ్గరకు వస్తే వాడితోటి ఎగతాళి చేస్తూ నాతోటి మార్చి ఇరవై రెండు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నువ్వు మాట్లాడలే. పువ్వాడ అజయ్ కుమార్ దగ్గర తీసుకుపోయి ఐదు కోట్లు ఇప్పిస్తానలే, అబద్ధమా? దాని సీడీలు నేను ఏప్రిల్ మూడో తారీఖు జైలు నుంచి వచ్చిన తర్వాత ఆర్టీఐ కింద పెడితే నువ్వు నెల రోజుల లోపే సమాచారం ఇచ్చి కోర్టు విచారణ ఉంది, తర్వాత సీడీలు ఇస్తానని చెప్పి అనలే. రిటర్న్కి సంతకం పెట్టి ఇచ్చినవా లేదా చెప్పు. చెప్పవేమయ్యా, ఇచ్చినవా లేదా? కాబట్టి నీకు ఆఖరి ఛాన్స్ ఇస్తున్న సిహెచ్ శ్రీధర్, సిఐ స్పెషల్ బ్రాంచ్లో KHAMMAM లో చేస్తున్న సిఐ శ్రీధర్ గారు, మీకు ఆఖరి అవకాశం ఇస్తున్నా. నా మీద ఐపీసీలో ఉన్న ఐదు వందల పదకొండు సెక్షన్లు పెడతారో, గంజాయి కేసు పెడతారో, ఇంకే కేసు పెడతారో పెట్టు.
నిన్ను నేను వదలను వదలను కదా. ఎప్పుడు వదులుతానంటే నువ్వు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయినా రిటైర్ అయినా రిటైర్ అయినా వదలను, రిటైర్ కాబోయేటప్పుడు వదలను వదలను నిన్ను ఒక్కొక్క ఐదు ఆరుగురిని. అయితే నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నా ఏంటంటే, నా దగ్గర ఏ అయితే ఎత్తుకెళ్ళావో, ఒక బ్యాచ్ని కిడ్నాప్ చేయించావు ప్రసాద్ అంటూ బ్యాచ్ తోటి, నన్ను ఎక్కడెక్కడ వీడియోలు తీసింది ప్రసాద్ చెప్పడా? పక్కనున్న రాము రాఘవులు చెప్పరా? నా పక్కనున్న ఆంజనేయులు గారు చెప్పరా? లేదు ఇదంతా చెప్పబోయినా మీ మనసుకు తెలియదా? నన్ను వేరే స్కూల్ దగ్గర పట్టుకున్నారు, తిరిగి నా దగ్గరకు వచ్చి ఆఫీస్లో తీసుకొచ్చినారు, దాంట్లో ఉంటే బుల్లెట్లు దొరికినాయి. అసలు నన్ను కిడ్నాప్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఆఫీస్లో తీసుకొచ్చారా? నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారా? దారిలో కూర్చోబెట్టి కారులో సంతకాలు పెట్టలేదా? అవతల నా మీద ఫిర్యాదు ఇచ్చిన వాళ్ళని పువ్వాడ అజయ్ కుమార్ నీ కాంట్రాక్ట్ రద్దు చేస్తారని బోస్తో మాట్లాడి దొంగ సంతకాలు పెట్టించి నా మీద కేసు పెట్టలేదా? ఎఫ్ఐఆర్ అయిన తర్వాత arms act twenty five sub section one కింద నమోదు చేయలేదా? కనీసం జడ్జి చెప్దామంటే ఒంటి గంట దాటిన తర్వాత తీసుకెళ్లి జడ్జిని కలవనీయకుండా చేయలేదా? చేయలేదా? దాని మీద నేను కనీసం జడ్జి గారిని కలపండి అంటే కలపం, వీడియోలో మాట్లాడిస్తామని చెప్పారు. కరోనా సమయం కాదు కదా, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించలేదా? ఎవరెవరితోటి పబ్లిక్ ప్రాసిక్యూటర్తో మీరు కుమ్మక్కు కాలేదా? జైలు పోయినప్పుడు మాత్రమే నాకు కాగితాలు ఇవ్వలేదా? అప్పుడు పోయిన తర్వాత కదా నాకు తెలిసింది. నా దగ్గర నుంచి నువ్వు ఒక బ్యాచ్ని తీసుకొని వచ్చి సీసీ కెమెరాలు ఆపి మా వాళ్ళని కొట్టి మొత్తం మూటలు కట్టుకొని తీసుకెళ్లేదా? తీసుకెళ్లారా? తీసుకెళ్లేదా? నీకు తెలుసు కదా. కాబట్టి నీ నువ్వు తప్పుడు కేసులు నా మీద పెట్టిన వాటికి అవసరమైన విచారణ ఉంచుకో, మంత్రి వెయ్యి కోట్ల అవినీతి పుస్తకాలు ఉంచుకో. కానీ మీ భార్య పిల్లలకి అవసరం అని చెప్పి, మీ బంధుమిత్రులకు అవసరం అని చెప్పి తీసుకుపోయిన సెల్ ఫోన్లు, కెమెరాలు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు, ఫైళ్లు అవన్నీ కూడా నాయి నాకు యథావిధిగా ఒప్ప చెప్తే నేను నీ జోలికి రాను. నీకు నాకు వ్యక్తిగత తగాదుందా? నీకు నా మీద వ్యక్తిగత తగాదుందేమో. నీకు ప్రమోషను రావడానికి కోయిన్ వెంకన్న లాంటి వాళ్ళని చంపేస్తే, వేరే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడితే ఆ ప్రమోషన్ వస్తుంది, నా ఆస్తులు కాపాడుకోండి. నాకేం లేదు కదా, నాకు పోయేది ఏం లేదు కదా. ఈ రోజు చచ్చిపోయినా నా గురించి ఎవరు మా బాధపడొద్దని చెప్పాను కదా. కాబట్టి ఆఖరి దింపుడు గల్లం ఆశ అవకాశం ఇస్తున్నా. గతంలో పువ్వాడ అజయ్ కుమార్ గారికి కూడా అవకాశం ఇచ్చాను, ఏడు సార్లు అవకాశం ఇచ్చాను. నా నాయి నాకు ఇస్తే నీ జోలికి రానని. ఇదే ఏసీపీ గణేష్ గారు ఒక విలేకరు ద్వారా పిలిపిస్తే మా లాయర్ని మా మిత్రుల్ని సలహా తీసుకొని పోయి కలిసినప్పుడు పువ్వాడ అజయ్ కుమార్ గారు కూడా శ్రీధర్ గారు దాశారు, నేను ఇప్పిస్తాను తెల్లారే అన్నాడు. జూన్ పదకొండో తారీఖు, ఇప్పటి వరకు రాలేదు కదా, ప్రభుత్వం మారింది కదా. మరి ఇప్పుడైనా ఇయ్యి.
ఇయ్యకపోతే ఏం జరుగుద్దో నీకు తెలుసు, నాకు తెలుసు. ఇస్తే ఏం జరుగుద్దో నీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి ఇది కోర్టు, నీ కోర్టులో నా బాలేస్తున్నా, నువ్వు ఎటు కొడతావో నీ ఇష్టం. కాబట్టి నువ్వు ఇప్పటికైనా పునరాలోచించుకొని ఇప్పటికైనా మంచి పేరు తెచ్చుకోదలుచుకుంటే, మంచి పేరు ఎట్లాగ రాదులే కానీ కనీసం నీ జోలికి నేను రాకుండా ఉండదలుచుకుంటే ఈ పని చేయమని ఆఖరి అవకాశంగా ఇస్తున్నా. నువ్వు నేరస్తుడివి కాదో అవునో నీకు తెలుసు, ప్రజలకు తెలుసు, నీ నువ్వు బలవంతంగా డబ్బులు వసూలు చేసి తీసుకున్న ఇచ్చిన వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, విమర్శలు చేయండి, సూచనలు చేయండి, గ్రూపుల్లో పెట్టండి, నాకు కూడా సలహాలు ఇవ్వండి. ఇంకో మాట ఏంటంటే, ఈ ఐదు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో హెడ్ క్వార్టర్లో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రభుత్వంలో కానీ, మన జిల్లాకు చెందిన భట్టి గారు, పొంగులేటి గారి పరిపాలనలో కానీ ఎవరైనా కూడా అధికార దుర్వినియోగం చేయొద్దు, అక్రమాలు చేయొద్దు. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు స్వేచ్ఛగా పనిచేసుకునే విధంగా ఎవరైతే తప్పుడు పద్ధతులు చేసుకు చేశారో చేస్తున్నారో వాళ్ళు అంతటా వాళ్ళు తెలుసుకునే విధంగా వాళ్ళని బయటికి ఇడ్చాలి, వాళ్ళ గర్వాన్ని తగ్గించాలి, గౌరవం పెంచే విధంగా. మంచి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్లలో ఇంకా, కాబట్టి వాళ్ళందరి గౌరవం పెరిగే విధంగా వాళ్ళ విధులు సక్రమంగా స్వేచ్ఛగా నిర్వహించుకునే విధంగా మనం సహకరిద్దాం. అధికారాన్ని సక్రమంగా సద్వినియోగం చేసేటట్టుగా బా దాన్ని బాగా ఉపయోగించుకుందామని తెలియజేస్తూ, నా పేరు KOINNI VENKANNA, నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP, దీన్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట సింబల్ కొట్టి ఆలు కొడితే ఎక్కువ మందికి ఈ విషయం తెలుస్తుంది. అలా చేయవలసిందిగా కోరుతున్నాను. సెలవు, నమస్తే.